లైన్లో అదే నేను చెప్పాను కదా ఇందాక, థామస్ గారికి దహించు అగ్గి పాస్టర్ గారికి చాలా పెద్ద ఫ్యాన్ మా పాస్టర్ గారు అని చెప్పాను కదండి.
చెప్పండి.
సార్ పాస్టర్ గారు దహించు అగ్ని థామస్ గారి మాట్లాడుతున్నారండి, వాళ్ళు మాట్లాడండి సార్.
అమ్మా అమ్మ ప్రైజ్ లార్డ్ అమ్మా.
ప్రైజ్ లార్డ్ అండి.
అమ్మా అమ్మా అమ్మ, నేను థామస్ గారికి పెద్ద ఫ్యాన్ అమ్మా. కొంచెం ఇబ్బందులు ఉన్నాయి మేడం, నేను కొంచెం చర్చికి రావాలనుకుంటున్నానమ్మా.
చెప్పండి.
కొంచెం పెద్ద వయసు అయిపోయింది, కొంచెం షుగర్ వచ్చిందమ్మా. దాని మూలాన కొంచెం మరి పాస్టర్గా ఇట్లా కొంచెం నేను కొంచెం రిలీఫ్ అవుతానమ్మా, ప్రార్థన చేయించుకుంటే నేను ఆశపడుతూ ఉన్నాను అమ్మా. ఎక్కడమ్మా చర్చి?
రాజమండ్రి అండి.
రాజమండ్రి అమ్మా. ఎక్కడ రాజమండ్రిలో?
నటరాజ్ థియేటర్ అండి, గోకవరం బస్ స్టాండ్ దగ్గర తుమ్మలావ నటరాజ్ థియేటర్.
నటరాజ్ థియేటర్ అమ్మా.
అవునండి.
ఆహాహా. అక్కడికి వచ్చి ఏం అడగాలండి?
నటరాజ్ థియేటరే దహించగ్ని ఆడిటోరియం అండి.
దహించ అగ్ని ఆడిటోరియమ్మా. ఇప్పుడు మరి ఇప్పుడు మరి థామస్ గారితో మాట్లాడాలంటే ఎలా అమ్మా?
నటరాజ్ థియేటర్కి
మీరు కొంచెం నెంబర్ చెప్తారమ్మా సార్తో? ఇప్పుడు నాకేంటంటే కొంచెం ఫోన్పే కూడా చేద్దామని అనుకుంటున్నాను, దశమ భాగం అట్లా మనం కొంచెం నాకున్న దాంట్లో నేను దేవుడి సేవకు ఉపయోగించాలనే ఆలోచనతో ఉన్నానమ్మా. హలో.
అంటే డాడీ గారి నెంబర్ ఇవ్వకూడదండి.
అమ్మా అమ్మా
మీకు కుదిరితే ఏమన్నా రాజమండ్రి రాగలరా?
అలా అనకమ్మా, నేను కొంచెం ఇబ్బందుల్లో ఉన్నానమ్మా. ఇక నాకు ఈ ఏం చేస్తాం అమ్మా, ఇప్పుడు షాపుల్లో మొత్తం మనకి నెలకు వచ్చేసి ఒక 10 లక్షల దాకా వసూలు అవుతాయి. మన ఆస్తులు అవన్నీ ఉన్నాయమ్మా, ఒక 30-40 కోట్ల దాకా ఉంటాయి, కానీ మనశ్శాంతి లేదమ్మా. ఎంతో సార్లు చూశాను థామస్ గారి చేత ఒక్కసారి ప్రార్థన చేసుకోవాలను పర్సనల్గా. నాకు కొంచెం రాజమండ్రిలో కూడా బస్ స్టాండ్ దగ్గర నాకు 350 గజాలు స్థలం ఉందమ్మా. అది ఎవరికైనా చర్చికి ఉపయోగిద్దామనే ఆలోచనలో కూడా ఉన్నాను మేడం. హలో అమ్మా.
అంటే డాడీ గారి నెంబర్ ఇవ్వకూడదండి, ఎందుకంటే డాడీ గారు ఫోన్ చేసిన వాళ్ళు లిఫ్ట్ చేయరు.
కాదమ్మా, వాళ్ళ మేనేజర్ ఉంటారు కదమ్మా పక్కన, ఆయనకి ఇచ్చిన ఒక్కసారి మాట్లాడతానమ్మా.
తమను
అంటే నేను దేని గురించి మాట్లాడాలంటే అమ్మా, ఆ స్థలం కొంచెం మన చర్చికి నేను డొనేట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాను మేడం.
తెలుసమ్మా? రాజమండ్రి బస్ స్టాండ్ పక్కన. కొంచెం కొంచెం
లేదండి, తెలియదు.
సరే మీకు అడ్రస్ చెప్తానమ్మా. రాజమండ్రి బస్ స్టాండ్ ఉంది కదా, దాని కుడివైపు కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మీకు బజాజ్ షోరూమ్ వస్తుందమ్మా. ఆ తర్వాత మీకు ఎల్ఐసి ఆఫీస్ ఉంటుందమ్మా. ఆ ఎల్ఐసి ఆఫీసు పక్క సందులోని మూడో బిల్డింగ్ పక్కనే ఒక 350 గజాలు ఉంది నాది. అది
అయితే నేను డాడీ గారిది కాదు కానీ ఒక సిస్టర్ లిఫ్ట్ చేస్తారు ఈ నెంబరు. ఆ నెంబర్ చెప్తా మీకు, ఆ సిస్టర్ గారితో చెప్పండి.
ఆ, ఆ,
ఏమైనా హెల్ప్ చేస్తే ఆ సిస్టర్ గారు హెల్ప్ చేయొచ్చు మీకు.
ఆ, ఆ, ఆ. అదే అమ్మా, ఆ స్థలం రాసి ఇవ్వడానికి థామస్ గారికి నేను చర్చి కట్టుకోవడానికి ఉపయోగపడుతుందనే ఆలోచనతో నేను ఫోన్ చేస్తున్నానమ్మా. ఆ,
అదేం కాదు కానీ నాకైతే డాడీ గారి నెంబరు సరిగా తెలియదు.
ఆ,
అంటే వేరే సిస్టర్ నెంబర్ ఉంది. అంటే అది డాడీ ఒకప్పుడు డాడీ గారు ఆ ఫోన్ యూజ్ చేశారు.
ఆ,
ఇప్పుడు డాడీ గారి దగ్గర లేదు ఆ ఫోను, వేరే సిస్టర్ దగ్గర ఉంటుంది. ఆ నెంబర్ చెప్తా, మరి మీరు కాల్ చేయండి, ఆ సిస్టర్ గారితో చెప్పండి.
చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా, చెప్పండి. సరే అమ్మా, చెప్పండి.
9246653898.
9246653898 అమ్మా.
అవునండి.
అమ్మా ప్రైజ్ లార్డ్ అమ్మా. ఇప్పుడు నేను మరి ప్రార్థనకి ఎప్పుడు రమ్మంటారమ్మా?
సండే రోజు రండి. మీరు సండే రోజు వచ్చారనుకోండి, సండే వర్షిప్కి, అప్పుడు మీరు డాడీ గారితో మాట్లాడవచ్చు ఇలా అని.
ఆ,
అంటే ఇట్లా మనం ఈ విషయం ఫోన్లో మాట్లాడే దానికంటే డాడీ గారితో డైరెక్ట్గా మాట్లాడితేనే మంచిగా ఉంటుంది.
ఆ, అదే అమ్మా నేను
పైగా మీకు ప్రే చేయడానికి కూడా డాడీ గారికి, అంటే మీరు వచ్చారనుకోండి, అప్పుడు మీ ప్రాబ్లం ఏందో చెప్తే, ఈ విషయం కోసం కాకపోయినా మీ ప్రాబ్లం ఏందో చెప్పారనుకోండి డాడీ గారికి,
అమ్మా అమ్మా
అదే మీ ప్రాబ్లమ్ని బట్టి ప్రేయర్ చేయడానికి కూడా బాగుంటుంది అన్నమాట.
అంటే జబ్బును బట్టే మన అయ్యగారు ప్రేయర్ చేస్తారమ్మా, డాడీ గారు.
మీ ప్రాబ్లం ఏంటో చెప్తే ఖచ్చితంగా కన్ఫామ్గా డాడీ గారు ఆ ప్రాబ్లమ్ని బట్టి ప్రే చేస్తారు.
అమ్మా నా వయసు 57 సంవత్సరాలు మేడం, నాకు ఇంకా పెళ్లి కాలేదమ్మా. నాకేంటంటే అమ్మా 20 సంవత్సరాలప్పుడు నాకు షుగర్ వచ్చిందమ్మా.
అయ్యో.
షుగర్ వస్తే నేను ఒక 30 సంవత్సరాల క్రితం ఒక అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకున్నానమ్మా. కొంచెం నాకు షుగర్ ఉండటం మూలాన కొంచెం ఇబ్బంది పడ్డానమ్మా శోభనం రాత్రి.
ఇక చెప్పకూడదు కానీ మీరు దైవజనురాలు కాబట్టి చెప్తున్నానమ్మా. ఆ తర్వాత విడాకులు ఇచ్చిందమ్మా.
అయ్యో.
ఏంటి ఇక ఇంత ఆస్తుంది, ఏదైనా కానీ మనకు వారసుడు కావాలని ఉంటుంది కదమ్మా. ఈ ఆస్తి అంతా కూడా మనం ఎవరికి ఇస్తామమ్మా?
అవునండి.
70 కోట్ల ఆస్తి మేడం, ఎవరికి ఇద్దాం చెప్పండి. అందుకనే నేను మళ్ళీ పోయిన 4 సంవత్సరాల క్రితం ఒక ఆవిడని పెళ్లి చేసుకున్నానమ్మా. ఆవిడకి 5 ఎకరాలు రాసి ఇచ్చాను నేను. ఆ పొలం ఆమె ఇంకొకడికి రాసిచ్చి ఆమె అటు ఎటో వెళ్ళిపోయిందమ్మా.
అయ్యో.
ఇలా కాదులే అని చెప్పేసి పోయిన సంవత్సరం ఒకరైతే ఇబ్బంది అని చెప్పేసి ఇద్దరిని పెళ్లి చేసుకున్నానమ్మా.
అయ్యో.
ఇక ఒకరైతే ఇబ్బంది అవుతుంది, ఎటో ఒకటి వెళ్ళిపోతున్నారు, ఇద్దరైతే నా దగ్గరే ఉంటారు ఒకళ్ళు అని చెప్పి పెళ్లి చేసుకొని వాళ్ళకి అగ్రిమెంట్ కూడా చేశానమ్మా ముందుగానే. చెరొక 10 ఎకరాలు రాసిచ్చానమ్మా. వాళ్ళిద్దరు కూడా నాకు హ్యాండ్ ఇచ్చారమ్మా. ఏం అర్థం కావట్లేదమ్మా. ఒకసారి నాకు కలవరి సతీష్ గారు ఫెయిర్ ఆయిల్ ఇచ్చాడమ్మా. తెలుసమ్మా సతీష్ గారు?
తెలుసండి.
ఆయన రాసుకోమన్నాడమ్మా. నైటు సంసారం చేసేటప్పుడు రాసుకొని మీరు ప్రార్థన చేసుకోండి, సంసారం చేసుకోండి అన్నాడమ్మా. ఆయనకి అప్పుడు 35 లక్షలు నేను దశమ భాగం ఇచ్చాను. ఆయన ఇచ్చాడమ్మా నాకు. ఆయిల్ బాగానే పనిచేసింది. అదొక 3 సంవత్సరాలు పనిచేసిందమ్మా. 3 సంవత్సరాలు ఒక ఆవు నా దగ్గరే ఉంది. ఆయిల్ అయిపోయిందమ్మా, ఏమో గైపు అయిపోయింది. ఇంకేం అర్థం కావట్లేదు మేడం గారు. నా బాధ ఎవడికి చెప్పుకోవాలమ్మా? ఇవన్నీ బయటికి చెప్పుకోకూడదమ్మా, మీరు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఇంక మీరు చెప్తే ఏసై చెప్పినట్టే కదమ్మా, అవునా కదమ్మా?
అవునండి. అదే మీరు కుదిరితే సండే రోజు వచ్చి డాడీ గారిని కలవండి.
అమ్మా ఇప్పుడు అమ్మా అమ్మా మీరేం ఏమన్నా చేయగలరమ్మా? నా ప్రాబ్లం ఏమన్నా కొంచెం నాకు కొంచెం తీర్చగలరా?
డాడీ గారిని కలవండి, డాడీ గారితో మాట్లాడండి, డాడీ గారు ప్రేయర్ చేసి
చేస్తారమ్మా, డాడీ గారు చేస్తారా? అమ్మ డాడీ గారు ఏ జబ్బు పని చేస్తారమ్మా అంటే, నాకు టీవీలో ప్రతిసారి సాక్ష్యం చూస్తూ ఉంటే, థామస్ గారు చూస్తూ ఉంటే నాకు ఏ సైన్ చూసినట్టే ఉంటుందమ్మా. ఆయన చాలా మందిని స్వస్థత పరిచారు. ఆయన స్వస్థత వల్ల చాలా మంది బాగుపడ్డారని నేను చాలా మంది చెప్పారు కూడా మా రాజమండ్రి నుండి వచ్చి నాకు. దాని మూలనే నేను మీకు ఫోన్ చేస్తున్నాను మేడం గారు. అమ్మ ఏ జబ్బులు తగ్గినాయి అమ్మా?
అదే అయితే అండి మీ డాడీ గారి చేతిలో లేదు, అది దేవుడి చేతిలో ఉంది. మీ విశ్వాసంతో వచ్చి డాడీ గారి దగ్గర ప్రేయర్ చేయించుకుంటే మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరుస్తుంది. లేదా మీ ప్రాబ్లంకి మీ విశ్వాసమే మీకు సొల్యూషన్ దయచేస్తుంది.
అంతేనా అమ్మా? అమ్మా అమ్మా అమ్మా.
మనం ఏ విషయమైనా లోకానుసారంగా ఆలోచించకూడదు, లోకానుసారంగా చేయకూడదు. ఏదైనా మనము ఆ పరమందు దేవుని యందు దేవుడి ఇష్టానుసారంగా చేయాలి.
ఆ, ఆ, అమ్మా. దేవుడి అందు భయభక్తులు కలిగి ఉండాలంటారు, అంతేనమ్మా?
అవునండి, అవునండి.
ఆ, చాలా మంచి మాటలు చెప్పారమ్మా.
ఏదేమైనప్పటికీ మీరు బైబిల్ విషయంలోనైనా అన్నిసార్లు వివాహం చేసుకోకూడదండి.
ఆ, అమ్మా మరి దావీదుకు కూడా చాలా మంది భార్యలు ఉన్నారు కదమ్మా.
ఏదైనా
ఆయనకి ఇప్పుడు దావీదుకి 16 మంది భార్యలు ఉన్నారు కదా.
ఇది పాత, అవును, దావీదు గారికి ఉన్నారు, సొలొమోను మహారాజు గారికి ఉన్నారు. అవును, పాత నిబంధనలో వచ్చి ఒక్కొక్కరు చాలా మందిని, ఇప్పుడు సొలొమోను మహారాజు గారికి 3000 మంది భార్యలు ఉన్నారు. దాని ద్వారా తను ఏమయ్యాడు?
ఉమ్, ఉమ్. వాళ్ళ తల్లిని సెక్స్ చేశాడు కదమ్మా, దావీదు భార్యలను సెక్స్ చేశాడు కదా.
మనము పాత, అందుకే మనం పాత నిబంధన చూసుకోకూడదండి. మీరు బైబిల్ మొత్తం చదివారో లేదో నాకైతే తెలియదు కానండి, కొత్త నిబంధనలు ఎవరన్నా 2 పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారండి?
అమ్మా అమ్మా. అవునమ్మా. ఇప్పుడు కొత్త నిబంధనల్లో మరి యేసయ్య పెళ్లి చేసుకోలేదు కదమ్మా, మరి మనం కూడా పెళ్లి చేసుకోకూడదు అంటారా?
అది ఒక్కొక్కరి ప్రేరేపణ, ఒక్కొక్కరు పిలుపండి. అలా అంటే పౌలు గారికి వివాహం లేదు. పౌలు గారి వివాహం లేకుండా ఆయన పరిచర్య చేసుకున్నాడు. ఆయన పౌలు గారి పిలుపు అది.
ఆ, కాదమ్మా, ఇప్పుడు దావీదు భార్యని దావీదు కొడుకులతో సెక్స్ చేయించాడు కదా యెహోవా దేవుడు.
దేవుడు చేయించలేదండి.
అది
కామం బట్టి కళ్ళు నెత్తికెక్కి అర్థం కాక అలా జరిగింది.
కాదమ్మా, ఇప్పుడు దావీదు కాదమ్మా, దావీదు
అలా ఎక్కువ మంది భార్యలు ఉంటే అలా జరుగుతుంది. అందుకని ఇప్పుడు మీరు దావీదు మహారాజు గారిని చూసుకుంటానంటారండి. అది పాత నిబంధన, కొత్త అదే సరే.
కాదమ్మా.
అదే విధంగా మీరు అన్నట్టయితే మోషే గారు ఎన్ని వివాహాలు చేసుకున్నారండి? మోషే గారికి ఎంతమంది భార్యలు ఉన్నారు?
అమ్మా నేను చెప్పేది కొంచెం వినండి అమ్మా. నా ప్రశ్న ఏంటంటే, దావీదు సైనికుని భార్యతో శయనించినాక దావీదు నీ నీ యజమాన స్త్రీని నీ కౌగిట చేర్చాను, నీ కావాలంటే ఇంకనూ ఇచ్చువాడిని, నీవు సైనికుని భార్యతో రహస్యంగా చేసావు, అదే పని పట్టపగలు నీ ఇంటి వారి చేత నేను చేయిస్తాను అని చెప్పి తన కొడుకుల చేతే తన భార్యల్ని సెక్స్ చేయించాడు కదమ్మా మహానుభావుడు. మరి ఆ పట్టపగలు
అవునండి, అవును. అలా చేయటం ద్వారా దావీదు నలుగురు, అయ్యో దేవుడు నలుగురు దావీదు 4 సార్లు హింసించబడ్డాడు. తన నలుగురు కొడుకులు పోగొట్టుకున్నాడు, లేదా తనకి ఇష్టమైన కొడుకులు పోగొట్టుకుని అండి.
కాదమ్మా, ఇప్పుడు తప్పు తప్పు చేసింది ఎవరమ్మా?
మీరు ఎప్పుడైనా పాత నిబంధన అది కాదండి, కొన్ని విషయాల్లో పాత నిబంధన తీసుకోకూడదండి.
అమ్మా నేను చెప్పేదేనండి, తప్పు చేసింది అమ్మా.
ఆ విషయానికి వస్తే మరి పాత నిబంధనలో మనం కోడిని తినకూడదు. నెమరు వేసే జంతువుని 4 డెక్కలు ఉన్నాయే తినాలి. మరి కొత్త నిబంధనకు వచ్చేందుకు అవన్నీ దేవుడు కొట్టేశాడు. ఇప్పుడు అంతమంది వివాహాలు చేసుకోవడం కూడా కొత్త నిబంధనలో లేదు. ఏ వ్యక్తి అయినా చేసుకున్నారా?
కాదమ్మా, నేను చెప్పేది కొంచెం వినండి.
మీరు చెప్పేది నాకు అర్థమైంది.
ఇప్పుడు దావీదు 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 భార్యని దావీదు కొడుకులతో సెక్స్ చేయించినప్పుడు తల్లి పడే వేదన ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి ఆలోచించారా?
మీరు దావీదు మహారాజు తీసుకుంటారన్నారు. ఒక మాట చెప్తున్నా.
మీరు దేవుణ్ణి సమర్థిస్తున్నారు కదా, యెహోవాని సమర్థిస్తున్నాడు కదా, ఇంత దుర్మార్గమైనటువంటి చర్య.
అవునండి, తర్వాత దాని విషయమై అవును, దాని విషయమే దావీదు మహారాజు గారు తర్వాత పశ్చాత్తాప పడ్డారు, అయిపోయింది.
ఆయన పశ్చాత్తాపడటం ఏందమ్మా?
మీరు దాని
ఇప్పుడు మీరు మీరు మీ భర్త ఉంటాడమ్మా, మీ భర్త దొంగతనం చేస్తే మీ భర్తని జైల్లో వేయాలి.
మీరు ఏం మాట్లాడుతున్నారండి?
మిమ్మల్ని జైల్లో వేస్తే మీకు బాధ కలగదా? హలో అమ్మా,
ఇంకేడమ్మా
హలో,
ఇంకేడు అమ్మ తన్ని పెళ్ళేసిర్రు.
మళ్ళీ మళ్ళీ
ఆయిల్ అయిపోయింది, బాయిల్ లేచిపోయిందా? అమ్మ బాబోయ్. ఆగండి
ఏయ్,
అమ్మగారు.
మీకు అర్థమవుతుందా అండి నేను చెప్పేది? మీరు అలా మాట్లాడకూడదు, మాట్లాడకండి. మీరు అన్ని వివాహాలు చేస్తారు, మళ్ళీ నాకు వివాహం కావాలని ఎలా అడగగలుగుతున్నారు?
అమ్మా మీరు
అవును, సమరస్త్రీ ఉంది, చెప్పేది వినండి. పాత నిబంధన కొత్త నిబంధనలో సమరస్త్రీ ఉంది. దేవుడు సమరస్త్రీని పిలిచినప్పుడు ఏమన్నా నీ భర్తను తీసుకురాపు అంటే ఆవిడ ఏమంది?
ఉమ్, ఏముందమ్మా?
ఏడుగురు ఆవిడ భర్తలు అవుతారా? ఒక మనిషికి ఒకడే, ఒక వ్యక్తికి ఒకటే భార్య ఉంటాడు, ఒక వ్యక్తికి ఒకటే భార్య, ఒకటే భర్త, అంతేగాని ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉండదు.
ఇప్పుడు ఉమ్, ఉమ్.
దేవుడు ఆ ఆదామును సృష్టించినట్టు ఎలా సృష్టించాడో
మరి యెహోవాకి కాదమ్మా, యెహోవాకి అహోలా ఒహోలీబా ఇద్దరు భార్యలు ఎందుకమ్మా? ఆయనే అంటాడు కదా, నా భార్యలు గుర్రమంతి అంగము.
ఏంటండి
యెహోవాకి ఇద్దరు భార్యలు ఉన్నారు కదా, అహోలా ఒహోలీబా. ఆయన ఏమంటాడు?
యెహోవానా?
యెహోవాకి ఇద్దరు భార్యలు అహోలా ఒహోలీబా. ఆయన ఏమంటాడు? నా భార్యలు ఇద్దరు బహుగా వ్యభిచారం చేశారు, గుర్రం అంటే అంగము గలవానితో గాడిదంతి వీర్యము గలవానితో బహుగా వ్యభిచారం చేశారు వాళ్ళు అని చెప్పి అంటాడు కదా.
ఏమండి
యెహోవాకి కూడా ఇద్దరు భార్యలు ఉన్నారు.
మీకు అర్థమవుతుందా?
మరి
మీరు బైబిల్లో ఉన్నది మనము అన్ని తీసుకోవాలి బైబిల్లో, కానీ అలాంటివి తీసుకోకూడదు. ఇప్పుడు దావీదు మహారాజు గారిని తీసుకున్నారు, చెప్పేది వినండి.
ఎలాంటిది కాదమ్మా, ఇప్పుడు యెహోవాకే దేవుడికే.
మీరు ఒక్క నిమిషం వినండి, నోరుమోయండి.
అరే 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 మేడం, థామస్ కాదమ్మా, థామస్ ఆ కరుణాకుడికి ప్రార్థన చేసుకుంటే ఎర్రగా రాడా లంజోడు గాడు థామస్ గాడు?
ఇంకోసారి తిరిగి ఫోన్ చేస్తే మామూలు కూడా చెప్తున్నా ఇలాంటి విషయం. ఏం మాట్లాడుతున్నారండి? మీరు ఏం మాట్లాడుతున్నారు?
అరే ఆ లంచా కొడుకుని చెప్పుతో కొట్టాలి, లంచా కొడుకుని ఎంతమంది మోసం చేశాడు కొజ్జనా కొడుకాడు. ఆడు మనిషియా పశువా?
ఎవరిని మోసం చేశారండి? ఎవరిని మోసం చేశారు?
దశమ భాగాల పేరట, దశమ భాగాల పేరట జబ్బులు తగ్గుతాయని ఎయిడ్స్ రక్తం ఎక్కించుకొని నువ్వు వాడు ఆ థామస్ గాడు, వాడు మొఖం నా బొచ్చులాగా ఉంటుంది వాడిది. వాడు నల్లగా పందిలాగా ఉంటాడు థామస్ గాడు, వాడు అంత పందిలాగా ఉంటాడు.
ఆయన ప్రతి ఒక్కరు
మరి వాడు ఎర్రగా రాలేడు. అంత ప్రార్థన చేసుకొని టచ్ పోతాయా? ఏం రోగాలు పోతాయి టచ్ చేస్తే? ఆడు బొంద రోగాలు, వాడు దినం రోగాలు. జబ్బు వచ్చిన వాళ్ళంతా మీ దగ్గరికి వచ్చి వాళ్ళు చచ్చిపోతున్నారు. మిమ్మల్ని నిజంగా ఆ థామస్ గారిని మేము మీ అందరిని జైలేసి నిజంగా పప్పు కూడా తినిపించాలి మీకు.
మనం దైవజనులు అంటున్నాము, శాపాన్ని అనుభవిస్తామండి.
మీకు బాగా దైవజనం లేదు, నా బొచ్చు లేదు. వాడు దైవజనుడు ఎట్టయితాడు? లోకల్ సొమ్ముతో తిని బతికేవాడు థామస్ గాడాడు, దున్నపోతు.
ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకోలేదండి డాడీ గారు ఏ రోజు.
అసలు ఏసు అవును, ఎందుకు తీసుకోవాలా? ప్రమాణం చేయి నీ భర్త మీద, నీ పిల్లల మీద. థామస్ గాడు ఎప్పుడు డబ్బులు తీసుకోలేదని చాలా మంది దగ్గర తీసుకున్నాడు.
ఎప్పుడు తీసుకున్నారండి మీరు?
నేను కూడా ఇచ్చా థామస్ గాడికి.
ఎవరి దగ్గర ఎప్పుడు అన్యాయంగా తీసుకోలేదు డాడీ.
నేను చూసుకో చూసుకో, స్టీఫెన్ పాలు 75,000 ఒక్కసారి ఇచ్చా, 45 ఒకసారి ఇచ్చా, 35,000 ఒకసారి ఇచ్చా. నేను ఇచ్చేవాడికి చాలాసార్లు థామస్ గాడికి.
ఏ ఊరండి మీది?
మాది విజయవాడ పరమలంక. విజయవాడ థామస్ వాడికి నేను ఎంత ఇచ్చాను నాకు తెలుసు. వాడికి ఎంత డబ్బులు తీసుకున్నాడు నా దగ్గర వాడు. నీకు అది జరుగుతుంది ఇది జరుగుతుందని అడిగాడు, తీసుకున్నాడు నా దగ్గర.
మీ దగ్గర అడిగారా మీరు ఇంత ఇంత డబ్బులు ఇవ్వండి అని అడిగారా?
నా దగ్గర రుజువులు ఉన్నాయి. ఆ పంది నా దగ్గర డబ్బు, ఆ పంది నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు వాడు.
ఏదండి ఒక్క రుజువు చెప్పండి. మీరు దైవజనులు మనం మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరిని దేవుడు చెప్పేది వినండి అండి.
ఏం దైవజనుడు అమ్మా అసలు? ఏసే దేవుడు కాదు. ఏసే నన్ను నమ్మకపోతే నరికి చంపమన్నాడు. ఏసే నన్ను నమ్మవాడిని సముద్రంలో వేసి చంపమన్నాడు, పెద్ద తిరుగులు రాయి కట్టి.
ఎక్కడ చెప్పారని నన్ను నమ్మని వాళ్ళు అక్కడ దూకే చంపేది ఇక్కడ అని చెప్పలా. దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటాడు.
నరికాడు, చంపాడు. నీ రుజువు చూపిస్తే ఏం చేస్తావు? బైబిల్.
దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటాడండి.
అరే ఏ దేవుడు అమ్మా?
అనేక మంది దేవుళ్ళు ఉండరు.
దేవుడు ఎక్కడున్నాడు? యెహోవా దేవుడు ఎట్టయ్యాడు? యెహోవా దేవుడు ఎట్టయ్యాడు చెప్పు నువ్వు.
అవునమ్మా, యేసు నమ్ముకున్న కాదమ్మా, యేసు నమ్ముకున్న శిష్యులని సంకనాకి చేసినాడు కదమ్మా.
తండ్రి అండి ఆయన, త్రియేక దేవుడు ఆయన. దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటాడు. ఏంటండి?
యేసు నమ్ముకున్న 13 మంది శిష్యులని సంకనాకిపోయినాడు కదనే తల్లి.
కాదమ్మా, దేవుడు ఎట్టయ్యాడు యేసు?
ఏంటండి?
యేసు నమ్ముకున్న 13 మంది శిష్యులని సంకనాకిచ్చిపోయినాడు కదా.
ఎవరిని ఏమి ఇది చేయలేదండి. దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరికి నిత్య జీవం ఉంటది.
ఏంటి పాస్టర్ గారు, యేసు నమ్ముకున్న
నేను చెప్పే ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం
రేపు రోజున
13 మంది
ఆగమ్మా,
ఇదే మాట దేవుడు తీర్పు
శిష్యుల పరిస్థితి ఏంటండి?
ఒక నిమిషం ఆగు.
దినాన్ని నిన్ను అడిగితే మీరు దేవుడు గురించి చెప్పే ధైర్యం మీకుందా అండి?
ఒకసారి తమ్ముడు ఒకసారి ఆగు. ఇగో మేడం, మేడం రెండో సమయాలు ఒకసారి, రెండో సమయాలు 12వ అధ్యాయం 1 నుంచి 15 చూడు.
రెండోసారి నేను చెప్పేది వినండి అండి. ఇప్పుడు మీరు నన్ను అడుగుతున్న క్వశ్చన్స్ రేపటి దేవుడు
దావీదు అక్రమ సంబంధం పెట్టుకున్నందుకు పుట్టిన బిడ్డను చంపేస్తాడు యెహోవా. దావీదు అక్రమ సంబంధం పెట్టుకున్నాడని పుట్టిన బిడ్డని,
రేపు అవును, అక్రమ సంబంధం చేయటం వచ్చిన శాపం అది, శాపం అది.
అరే ఆ పిల్లడు ఏం చేశాడు? యెహోవా ముఖాన్ని ఉచ్చపోసాడా? చిన్న పిల్లడు ఏ పాపం ఉంటది?
తల్లిదండ్రి పాపం బిడ్డల మీదకి వస్తుంది, మీరు చేసిన పాపం మీ పిల్లల మీదకి వస్తుంది.
ఎట్టుంటది? మరి యేసు ఎందుకు చచ్చాడు? మరి మనుషుల పాపాల కోసం యేసు చావలేదా?
ఆ పాపాలన్నీ కొట్టివేయడానికి చనిపోయాడు, ఆ పాపాలన్నీ కొట్టివేయడానికి చనిపోయాడు.
మరి వాడి గడ్డి పీకను వచ్చాడు యేసు అనేవాడు. ఏ గడ్డి పీకను వచ్చాడు వాడు?
మీరు అలా దేవుణ్ణి మాట్లాడుతున్నారు.
మరి యేసుని చంపాలా? మనుషులు చంపడం ఏంది?
చెప్తున్నా అయినా నన్ను రేపటి దినాన దేవుడు మిమ్మల్ని అడిగితే మీరు దేవుడికి చెప్పే సమాధానం ఉందా మీకు?
మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోతే వాడు ఏం పీకడానికి వచ్చాడు? వాడేం పీకడానికి వచ్చాడు?
మీరు ఏం మాట్లాడుతున్నారు?
యేసు అనేవాడు ఏం పీకడానికి వచ్చాడు ఈ దేశం మనకి, ఈ భూమి మనకి?
మీరు దేవుణ్ణి ఎలా పడితే అలా ఒక మనిషిని మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. దేవుడు క్షమించడండి, ఆయన హృదయానికి బాధ కలిగితే మామూలుగా ఉండదు.
అదేనమ్మా, ఆయన హృదయానికి పాపం తగిలితే, కోపం కలిగి తల్లితో కొడుకుతో పండ పెడతాడా?
రేపటి దినాన్ని ఇప్పుడు కాదు, ఒకనొక రోజు దేవుడు నీ ముందు
అది తప్పు కాదా? తల్లితో కొడుకును పండ పెట్టడం తప్పు కాదంటావా?
దేవుడు చేయలేదండి. నేను చెప్పేది వినండి.
ఏం దేవుడు మరి ఇందాలే ఒప్పుకున్నావు కదా నువ్వు.
ఒకరోజు దేవుడు నిన్ను నిలబెట్టుకొని ఇట్లా అడుగుతావా?
అమ్నోను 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 తన ఉప్పు
దేవుడు నువ్వు ఇప్పుడు నువ్వు మాట్లాడిన ప్రతి మాటకి దేవుడు ఒక రోజు లెక్క అడుగుతాడు. అప్పుడు నువ్వు దేవుడికి లెక్క చెప్తావా?
నా బొచ్చు ఏం బీకలేడు వాడే, కానీ నా బొచ్చు కూడా బీకలేడు.
అమ్మ అమ్మ రాహాబ్
ఆ థామస్ గాడు,
ఒక రోజు వస్తుందండి.
బెత్సిబా, అమ్మ రాహాబ్ బెత్సిబా
ఈ దేవుడు అనేవాడు ఎవడు?
నిత్య జీవం ఉంది, అది సత్యము.
లూతు ఏమమ్మా తెలీదా నీకు?
నరకం ఉంది, అది సత్యము.
ఒక నిమిషం తమ్ముడు, ఒకసారి ఆగు. ఇగో రెండో సమయాలు, హలో, యోసయా 2. చెయ్యి చెయ్యి చెయ్యి
బీపీ కాదు, బీపీ వచ్చి పోతారనుకుంటే 2 నిమిషాలు.
చెయ్యి దాని ఏమన్నా తిట్టకూడదు, తప్పు. ఆడపిల్లల్ని ఏం అనకూడదు మనం. ఎంతైనా మన భారతీయ స్త్రీలు కదా, మనకి చెల్లెళ్ళు లాంటి వాళ్ళు. వీళ్ళు పాపం, వీళ్ళు అమాయకులండి. వీళ్ళకి జీతాలకు పనిచేస్తారు వీళ్ళు. చెయ్యి.
అయిపోయింది,
హలో,
ఈమెది అయిపోయింది. ఆ నెంబర్ ఇచ్చిందిగా, వాడిని తగులుకుందామా?
ఆ నెంబర్ చెయ్యి. ఇంకెందుకు ఇది ఒక్కటి చేసి ఇంకా దుకాణం బంద్ చేయాలి. చేయడానికి నెంబర్ డబ్బులు ఇస్తారంటే మాత్రం నెంబర్లు ఇస్తారు, లేదంటే ఇవ్వరు. చూసారా ప్రజలారా, వీళ్ళు ఎంత మోసం చేస్తున్నారు. ముఖ్యంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ సోదరి సోదరి మనల్ని తెలుసుకోవాలి. మా వీడియోలు, ఆడియోలు అన్నీ కూడా లైక్ చేయాలి, షేర్ చేయాలి.
Switch off, switch off.
switch ఏది నెంబర్ స్విచ్ ఆఫా?
సరే, అయిపోయింది, అది అయిపోయింది. కాబట్టి ఏదైతే నెంబర్ ఇచ్చిందో ఆ నెంబర్కి ట్రై చేయండి వీలైతే. మా ఛానల్ shiva shakti ఛానల్ కానివ్వండి, గోపి సనాతన కానివ్వండి, ACTOR Raju Hindu Sena అనేటువంటి ఈ ఛానల్ కానివ్వండి, లలిత్ గారి ఛానల్ కానివ్వండి, అర్జున్ గారి ఛానల్ కానివ్వండి, ఏదైనా కానీ అన్ని ఛానల్స్ మీరు సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. శివాజీ ఛానల్ లాంటివన్నీ కూడా మీరు నిజంగా మమ్మల్ని ప్రోత్సహిస్తేనే మేము మరిన్ని మంచి పనులు చేయగలం, మీకు మంచి చేయగలం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
లైన్ లో అదే నేను చెప్పాను కదా ఇందాక, థామస్ గారికి దహించు అగ్గి పాస్టర్ గారికి చాలా పెద్ద ఫ్యాన్ మా పాస్టర్ గారు అని చెప్పాను కదండి.
చెప్పండి.
సార్ పాస్టర్ గారు.